హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడైతే మనం శ్రీఖండ్ అని చెప్పి ఒక స్వీట్, అది ఇండియాలోనే కొన్ని ప్లేసెస్లో అది చాలా ఫేమస్ అంట. ఫస్ట్ అయితే పాలని ఒక 7 to 8 hours మనం మరగబెట్టుకోవాలి. తర్వాత గడ్డ పెరుగుని తీసుకొని దాంట్లో ఒక 2 స్పూన్స్ తీసుకొని మనమైతే తోడు పెట్టుకోవాలి. ఈ మరగబెట్టుకున్న పాలు దాంట్లో వేసుకొని ఆ పెరుగు కూడా మొత్తం స్మాష్ అయిపోయేలాగా చేసుకొని ఆ తర్వాత ఈ పాలను కూడా దాంట్లో వేసుకొని మనము ఒక 7 to 8 hours దాన్ని మనం తోడు అనేది పెట్టుకోవాలి. అలా పెట్టుకున్నాను చూడండి. తర్వాత ఇలాగ గడ్డ పెరుగులా అయిపోతుంది. చూసారా, తీస్తుంటే అలా రావాలి. అలా వచ్చిన దాన్ని ఒక క్లాత్లో మొత్తం వేసేసి, ఎలా అంటే వాటర్ మొత్తం డ్రైన్ అయిపోవాలి, అసలు వాటర్ అనేది దాంట్లో ఉండకూడదు. అలా ఎలా చేయాలి అని అంటే ఒక క్లాత్లో ఫుల్గా కట్టేసిన తర్వాత దాన్ని కొంచెం హ్యాంగ్ చేసి ఉంచాలన్నమాట. చూడండి, నేను హ్యాంగ్ చేసి పెడుతున్నాను కదా, దాంట్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తుంది కదా. అలా మొత్తం వచ్చేయాలి. ఒక 8 అవర్స్ 9 అవర్స్ అలా ఉంచితే మొత్తం వాటర్ అనేది బయటకు వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత దాన్ని తీసుకొని చూసారా, క్రీమీ క్రీమీగా వచ్చింది కదా. అలా వచ్చిన దాన్ని ఇప్పుడు మనము ఒక బౌల్లో వేసుకుని, అంటే ఉండలు ఉండలుగా కాకుండా మొత్తం స్మాష్ చేసి పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న దాంట్లో షుగర్ పౌడర్ కూడా మనం యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకున్న తర్వాత అంతా ఒకసారి మిక్స్ చేయాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మలై అంటే పెరుగు పాలు మీగడ ఉంటుంది కదా, అది వేసుకోవాలి. అది వేసుకొని ఫుల్గా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. దాంట్లోనే బాదం ఇంకా జీడిపప్పు వేసుకోవాలి. పాలల్లో నానబెట్టిన కేసరిని కూడా దాంట్లో వేసేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. చూడండి, మనకైతే చికెన్ రెడీ అయిపోతుంది. చాలా యమ్మీగా ఉంటుంది. ఇది మహారాష్ట్ర డిష్. దీంట్లో మ్యాంగోస్ కూడా వేసుకొని తినొచ్చు.